నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి రోజుకొక కొత్త మలుపులు అయితే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ నేతలు ఎవరైతే liquor scam సంబంధించి ముఠా మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ హయాంలో లగ్జరీ బతుకు వాళ్ళదైతే ఇప్పుడు జైలు పాలు అవుతున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఏం జరుగుతున్న liquor scam సంబంధించి ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
liquor scam సంబంధించి వైసీపీ అధికారం అడ్డం పెట్టుకొని లగ్జరీగా బతికేశారు ముఠా మొత్తం. తర్వాత ఇప్పుడు ఇంకా అందరూ ఒక్కొక్కరు జైలుకి వెళ్తుంది కూడా మనం చూస్తున్నాం. అయితే ఏం జరుగుతుంది, ఇంకా ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు తాజాగా మనం ఈ డిస్కషన్ ఈ వీడియోలో ఏం చేస్తున్నాం అంటే, లాస్ట్ రెండు రోజుల నుంచి సోషల్ మీడియా కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కాదు, హల్చల్ హల్చల్ చేస్తుంది. ఏది ఆ వెంకటేష్ నాయుడు వచ్చి దాదాపు ఐదు కోట్లు మొత్తం డబ్బుని ఓకే ఎంచుతున్నాడు, కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఎస్, ఒక ఏదైతే ఒక సెట్టింగ్ ఉంటుందో ఇది ఒక కోటి రూపాయలు వెల అన్నీ ఫిక్స్ చేసేసి, గతంలో అండి మనం చేసినటువంటి చాలా వీడియోస్లో నేను ఆల్రెడీ ఎన్నో వీడియోస్లో చెప్తా వచ్చాను, రకరకాల సోర్సెస్ నుంచి తీసుకొని మనం చెప్తా ఉంటే ఒకవేళ జనం కూడా అది అబద్ధం ఏమో అనుకునే విధంగా ఉంది చెప్పేటప్పుడు కూడా. కానీ మనకు ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం అని ఎన్నో వీడియోలో చెప్తున్నాను, దాని ప్రకారమే చెప్పడం జరిగింది. యాజ్ it is repeat అయింది చూడండి. ఏంటంటే మనం ఏదో మసిబూసి మారేడుకాయ చేస్తున్నాం, అబద్ధాలు చెప్తున్నాం అని జనం అనుకోవచ్చు కాక, మళ్ళీ చెప్తున్నాను, ఇది లైవ్ ప్రూఫ్. వెంకటేష్ నాయుడు వీళ్ళకి సంబంధించి మనం చెప్పిన వీడియో విషయం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరూ ఏదైతే డెన్లు ఉన్నాయో, ఆరు ఏడు డెన్లు ఉన్నాయో అక్కడికి పోయి డబ్బులు వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత ఏదైతే డిస్టిలరీస్ నుంచి ఏదో అన్అఫిషియల్గా డబ్బులు వస్తాయి కదా, ఎందుకంటే డిస్టిలరీస్కి వీళ్ళు ఎక్కువ మొత్తంలో రాష్ట్రంలో సరఫరా చేసుకోవచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి పర్మిషన్స్ ఇచ్చినది. వీళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు కాబట్టి ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ వచ్చిన డబ్బుల్లో అనధికారికంగా వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఆ అనధికారికంగా వచ్చేటువంటి డబ్బులన్నింటినీ ఈ డెన్నుల్లో పెట్టేవాళ్ళు, దాచిపెట్టేవాళ్ళు. ఉన్న పలంగా రోజు ఖర్చు పెట్టడానికి ఏంది, రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెడతారు. కానీ కోట్లాను కోట్లు ఎట్లా ఖర్చు పెట్టగలుగుతారు అంటే వాళ్ళకున్న ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది. లేకనే వాళ్ళు బంగారులు గింగారులు కొంత వచ్చారు, సినిమాలో పెడతా వచ్చారు, అది వేరే వ్యవహారము. అయితే ఆ డబ్బులు చేరిన తర్వాత బిగ్ బాస్ వరకు, ఎందుకంటే ప్రతిరోజు మానసిక తృప్తి కావాలి అతనికి, ఏ డెన్లో ఎంత డబ్బు వచ్చిందని. ఒక పక్క ఎవరికైనా సహజంగా రాష్ట్రంలో ఎక్కడైనా ఏ నలుమూలైనా ఒక మహిళ ఏమైనా బాధపడిందా, బాలికలకి ఏమైనా తప్పు జరిగిందా, ఇటువంటి ఎన్నో వార్తలు చూసాం. అటువంటి వార్తలపైన ఫోకస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు తగు నిర్ణయాలు తీసుకొని వాళ్ళని ఏమైనా అవసరం అయితే అఫీషియల్ గానో అన్అఫీషియల్ గానో ఎన్కౌంటర్లు పాటు చేస్తూ వచ్చింటే ఎట్టా సేమ్ రా మనకు కావాల్సింది అనుకునే విధంగా ఉండేది. లేదా ఉద్దాన సమస్యలు మనం చూసాం, కిడ్నీ సమస్యలు, అక్కడ ఉన్న పలంగా ఈ వైసీపీ మోకంతా ఒక్కసారి చేరి వైసీపీ వారంతా ఇంటికి ఒక వంద రూపాయలు వంద రూపాయలు ఇట్లా అన్అఫీషియల్గా చేసి దాని ఒక సొసైటీ మాదిరి తయారు చేసి ఈ ఉద్దానం సంబంధించిన కిడ్నీ సమస్యలకు కానీ వాళ్ళు కానీ డబ్బులు కానీ ఇచ్చింటే బాగుండేది. nara lokesh గారు అదేవిధంగా Pawan Kalyan గారు వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా వాళ్ళు ఎట్టయితే ముందుకెళ్లారో కిడ్నీ సంబంధించిన సమస్యల నిమిత్తం ఆ విధంగా ఈ డబ్బులంతా అట్టవాడింటే బాగుండేది, ఈయన మంచి పేరు వచ్చినది, నిజంగా ఎప్పటికీ సేమ్గా ఉండేవాడు. అది కాదు, ఈయన ప్రతిరోజు ఆ పబ్జీ ఒక పక్క, అదే విధంగా పబ్జీ కాక ఇంకొక పని ఏంది, ఏ డెన్లో ఎంత డబ్బు చేకూరింది, అనే విధంగా డబ్బు చేకూరిందో లేదో ఇలా ప్రూఫ్ కావాలి. ప్రూఫ్ కావాల్సినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు సెల్ఫీ ఫోటోలు తీస్తున్నారని చెప్పి మనం అనేక వీడియోలో చెప్పాం. అది అబద్ధం అయినచ్చేమో, కానీ నిన్న అది లైవ్ ప్రూఫ్. ఏది వీడియో తీస్తా ఐదు కోట్లు సెట్ అయిపోయిందని చెప్పి నవ్వుకుంటా ఉన్నాడు. ఆడి దాకా బాగానే ఉన్నది. అతను ఒక దళారి, దళారి అని మనం అనుకున్నాం. దళారి అనే అతనికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ చైర్మన్స్కి ఇస్తారు కదండి, ఇది ప్రోటోకాల్ ఇచ్చి ఒక కారు, బుగ్గ కారు అంటారు దాన్ని, ప్రోటోకాల్తో కీ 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 అని పోలీసు వాళ్ళు వచ్చేటప్పుడు ఏ విధంగా అయితే హార్న్ మోగుతా వస్తుందో మాది ప్రోటోకాల్ ఉండే వాహనము ఎయిర్పోర్ట్కి వచ్చింది ఇతని కోసం. అతని ఏంది అసలు వెంకటేష్ నాయుడు ఏంది అనఫీషియల్గా ఆ రేంజ్ లో ఉండడం ఏంది, అసలు ఎందుకు రావాలి గవర్నమెంట్ వెహికల్ ఎందుకు రావాలి అసలు వీళ్ళని తీసుకెళ్ళడానికి? ఈయన ఈ లోపు జలసా బతుకైపోయింది. ఏది ఇంకా కొన్ని పేర్లు చెప్పొచ్చో చెప్పకూడదు అని నేను చెప్పట్లేదు. టాలీవుడ్ లో ఒకనొక టైంలో నెంబర్ వన్ హీరోయిన్ గా వెలిగినటువంటి హీరోయిన్ పక్కన సెల్ఫీలు తీసుకున్నాడు. పాపం ఆవిడికి ఈ లిక్కర్ స్కామ్కి ఎటువంటి సంబంధం లేదు. నేను అంటాను ఏంటంటే హై ఖర్చు పెట్టిపోతారో ప్రైవేట్ విమానాలు, దాంట్లో వారితో పాటు ఈయన వెళ్ళే వెసులుబాటు కలిగిందంటే ఏ రేంజ్ బతుకు బతికింటాడో. సరే ఆడదాకా వెహికల్లో పోయినాడు, ఆడ ఫ్లైట్ ఎక్కినాడు, ఫ్లైట్ దిగుతానే ఇమ్మీడియట్ గా గవర్నమెంట్ వాహనాలు వచ్చి ఆయన తీసుకెళ్ళిపోవడము, ఇటువంటివన్నీ చూసాం. ఇప్పుడు ఎక్కడనో ఆ ఆషామాషిగా చంద్రబాబు నాయుడు గారు మహానాడులోనో పలానా చోటనో ప్రతిరోజు ఒక ట్రిప్పులు వేస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడికి పోయి చంద్రబాబు నాయుడు గారు సార్ సార్ ఒక ఫోటో సార్ అంటే సరే రాబా అని చేసుకొని ఫోటో తీసుకుంటాడు. అప్పుడు ఆ ఫోటో తీసుకున్న లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో. వీళ్ళలో ఒకరు ఇద్దరు నలుగురు పది మంది వేసుకోబా, వీళ్ళు ఎవరో ఒకరు తప్పు చేయకపోరు, ఏదో ఒక తప్పు, ఎస్ ఇతను చంద్రబాబు మనిషి, చంద్రబాబుకి అతనికి పెద్ద లిటికేషన్లు ఉన్నాయి, లాజిక్లు ఉన్నాయని చెప్పి వీళ్ళు సాక్షులు ప్రతిరోజు వండి వార్చిందే. ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన రెండు వేల పదకొండు నుంచి మొదలు ప్రతి చోట ఫోటోలు ఉన్నాయి. ఆ మధ్య ఎంత ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినే ఇతను వెంకటేష్ నాయుడు తీసుకెళ్లిపోయి నాకు గుర్తుపట్టినవా మనోడు వెంకటేష్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి పరిచయం చేశాడు. వెంకటేష్ నేను ఎందుకు మర్చిపోతాలేబా, రోజు ఆ సెల్ఫీ వీడియోలన్నీ చూస్తున్నాను అని చెప్పి ఆయన రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏది ఇతను వెంకటేష్ నాయుడికి ఎంత ఇంపార్టెన్స్ ఉండేది వైసీపీలో అని. అట్లాగాక ఈ యొక్క దాదాపు అండి ఇంకా రెండు పార్టీలు ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఏది వెంకటేష్ నాయుడికి సంబంధించిన కనెక్షన్స్ లో తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో ఈయనకు అనేక లాజిక్స్ ఉన్నాయి. కేటీఆర్తో మనం ఫోటోలు చూసాం, కవిత గారితో మనం ఫోటోలు చూసాం. వాళ్ళకి దీంట్లో లిక్కర్స్కి ఏమైనా సంబంధం ఉన్నదా లేదని పక్కన పెడితే ఆయన భావజాలం ఏ విధంగా అయితే ఉందో, ఈ డబ్బులంతా యాడ్ నుంచి వచ్చాయి, జనం నుంచి వాళ్ళ రక్తం పీల్చి పిప్పి చేసి డబ్బు రూపంగా మార్చి ముప్పై రెండు వేల నుంచి దాదాపు నలభై ఐదు వేల మంది ఇప్పటికీ ప్రభుత్వానికి కూడా కరెక్ట్ అయిన లెక్కలు దొరకడం లే. కొంతమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, చచ్చిపోయిన వాళ్ళు కాక ఇప్పటికీ కిడ్నీ లివర్ సమస్యలు బాధపడేవాళ్ళు ఎంతమంది నరకయాతన అనిపించింటారు. ఇప్పటికి ఆ మందు తాగిన వాళ్ళు. సరే ఇప్పుడు ఒక లాజిక్ చెప్తా, లివర్ ఒక పది నుంచి ఇరవై ముప్పై శాతం చెడిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారండి. చెడిపోయినప్పుడు లివర్ని మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ బాగుంది అని చేయగలుగుతామా అంటే చేయలేము, హండ్రెడ్ పర్సెంట్ చేయలేము.
చెడిపోని వంటి లివర్ని కాపాడుకోవడం తప్ప చెడిపోయిన లివర్ని మళ్ళీ రెక్టిఫై మనం రీగెయిన్ చేయలేము, అది ఖచ్చితంగా. అట్లా ఇబ్బంది పడిన వాళ్ళు ఇప్పటికీ నరకయాతన చూస్తూనే ఉన్నారు. ఇట్లా మంది డబ్బు దొబ్బేసి తినేసి ఈ యొక్క వెంకటేష్ నాయుడు కేవలం ఒక చిన్న చేప, వెంకటేష్ నాయుడు అటువంటి జీవితం అనిపించాడంటే మిథున్ రెడ్డికి వెంకటేష్ నాయుడికి ఏమన్నా పోలిక, నక్కకి నాగలోకి ఉన్నంత తేడా ఉంటుంది. మన రాష్ట్ర ప్రజలు ఎక్కువ చెప్తారు, వైసీపీ వాళ్ళు కూడా చెప్తారు. ఈ యొక్క వెంకటేష్ నాయుడు ఆ రేంజ్ బతుకు బతికినంటే మిథున్ రెడ్డి ఏ రేంజ్ లో ఆలోచన ఉంటాయి, ఎంత డబ్బు తినేసి ఉంటాడు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టింటాడు, ఏందని సింపుల్ గా నా దగ్గర ఒక పది కోట్ల డబ్బులు ఉన్నాయి, ఇంట్లో ఎత్తి పెట్టుకోలేను, యానో పిరామ పేరు మీద ఆ డ్యాంలో పోయి ఆ స్థలాలు కొన్ ఇట్లా స్థలాలు కొంటా ఉండడం. చిత్తూరు వ్యాప్తంగా అనేక చోట్ల ల్యాండ్ కబ్జాలు చేసింది కాక మంచి బ్రాండెడ్ ల్యాండ్స్ని, ఏదైతే విలువైన ల్యాండ్స్ని ఇటువంటి వచ్చిన డబ్బుని కొనేశారు మిథున్ రెడ్డి గారు. అదిగాక కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చేశాడో మనం చూసాం. ఏది ఈయన సినీ ఇండస్ట్రీలో ముఖ్యంగా తిరిగేవాడు వెంకటేష్ నాయుడు. అనఫీషియల్ హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండేది. ఈయన ముఖ్య అనుచరుడు ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, అదేవిధంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి మీడియేటర్ ఇతను వెంకటేష్ నాయుడు. అందుకు ఈయన ఒక పేరు ఉన్నది, ఏది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు కరెక్ట్గా మేనేజ్ చేయగలుగుతాడు అని చెప్పి. అది చేయడం ఒకటి పక్కన పెడితే, కాకుండా పిల్ల శాస్త్రాలు ఎక్కువ ఉన్నాయి. ఆ పిల్ల శాస్త్రంలో భాగంగా ఎఫ్బీలోనూ పాడు ఏం చేస్తా వచ్చినా అంటే ఈయన కారులో పెద్ద పెద్ద కారులో తిరిగేది, స్టైల్గా ఆ విమానాలు విమానాలు ఎక్కేది, అన్ని పిల్లలు మాత్రం పెట్టుకుంటూ వచ్చినాడు.
సరే, ఇప్పటికే లిక్కర్ స్కామ్ సంబంధించి అంతిమ లబ్ధిదారు అరెస్ట్ అరెస్ట్ అని మనకు వస్తున్న సమాచారం. మరి ఇప్పటికీ వెంకటేశ్వర నాయుడు ఆయన చేసిన అక్రమ అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. మరి ముఖ్యంగా ఇంకా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందా, ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇప్పుడు అందరూ చెప్పినట్టు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేవలం నీటి బొట్టంతా ఒక సముద్రం అంత స్కామ్ మన ఆంధ్రలో జరిగింది అన్నాం. ఆ కేవలం నీటి బొట్టంత స్కామ్ని వెలికి తీయడానికి, బయట చూడడానికి ఎన్నేళ్ళు పట్టింది? రెండు సంవత్సరాలు పట్టింది. ఇది కేసు టేకప్ తీసుకున్న తర్వాత రెండు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఈ సంవత్సరమే కదా మనం తీసుకుంది, కనీసం ఒక ఏడెనిమిది నెలలు కూడా అయినట్టు కూడా లేదు ఈ యొక్క మద్యం స్కామ్ పైన ఈ యొక్క సిట్ విచారణ మొదలుపెట్టి. కానీ దాదాపు తొంభై ఐదు పర్సెంట్ మేర కేసు సాల్వ్ చేసేసారు. ఇంకొక ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. కానీ మనం రోజుకు ఒక పేరు చూస్తూనే ఉన్నాం, చాణక్య ఢిల్లీ పేరు, వెంకటేష్ నాయుడు పేరు లేకుండా ఉంటే ఇక్కడ దుబాయ్ కేంద్రంగా కొద్ది మంది ఉన్నారు, ఇద్దరు దుబాయ్లో ఉన్నారు, ఇంకొక ఆరు మంది థాయిలాండ్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా సర్కిల్ లేక రావాలా, డబ్బులు యాని చెట్లు ట్రాన్స్ఫర్ అయ్యి చూడాలా, ఈడీ ఇన్వాల్వ్ అవ్వాలా, ఆ డబ్బుల్ని ఖచ్చితంగా దాన్ని హోల్డ్ పెట్టాలా లేదా సీజ్ చేయాలా, ఇట్లాంటి ఏది ఏ డెన్లో ఎంత డబ్బులు ఉన్నాయో అని చెప్పి వీళ్ళందరూ బయటికి రాకుండా ఇమ్మీడియట్ గా అంతిమ లబ్ధిదారుని అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతిమ లబ్ధిదారుడు ఏం ఆషామాష వ్యక్తి కాదు, మాజీ ముఖ్యమంత్రి అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆయన ఇమీడియట్ గా అరెస్ట్ చేసేస్తే ఇట్లా చిన్న చేపలు, వెంకటేష్ నాయుడు జీవితం చూడు ఏ రేంజ్ జీవితం. సరే జగన్మోహన్ రెడ్డి ఒక్కరిని అరెస్ట్ చేస్తారండి, మిగిలిన వాళ్ళందరూ హ్యాపీయే కదా. జగన్ పైన కాన్సన్ట్రేషన్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఈ పిల్ల చేపలన్నీ ఆడి ఆడుకో వేరే సముద్రాల్లోకి వెళ్ళిపోతాయి, అక్కడ మళ్ళీ తప్పులు చేస్తాయి, అదేవిధంగా దేశాన్ని కూడా నాశనం చేస్తాయి. కాబట్టి వీళ్ళందరూ జైలు పోయే వరకు అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాడు అని నేనైతే భావిస్తున్నానండి.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ముందస్తు బెయిల్ తిరిగిన మిథున్ రెడ్డి కావచ్చు, raj kasireddy కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, ఈ రోజు వాళ్ళకి హైకోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. ఎలా జరగబోతుందంటే మీరు ఏం చెప్తారు?
సింపుల్ గా బెయిల్ ఇచ్చారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కోర్టుల పైన మాకు అద్భుతమైన నమ్మకం ఉన్నది, మాకు ఎనలేని ఆశాభావం ఉన్నది, కోర్టులు తప్పు చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ఊరికే నామకే వస్తాయి అంటూ ఉంటారు. కానీ అదొక స్టేట్మెంట్ ఒక పక్క. అలా కాకుండా ఈ పొలిటికల్ పార్టీలు లేకుంటే టీడీపీనో Janasena కూటమి ప్రభుత్వం వీళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పి ఇది ఒక మరో లైను. వీళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు ఈ కోర్టులు మొట్టికాయలు వేస్తాయి కదా ఏ ప్రభుత్వాలైనా. అనవసరంగా ఆశామాషి వ్యక్తి ఏమన్నా mithun reddy అంటే దేశం లెవెల్లో టాప్ ఫైవ్ ఇన్ఫ్లుయెన్సర్ ఎంపీస్లో అతను ఒకడు అని చెప్పి వైసీపీ వారు అనేక సార్లు కీర్తించారు మిథున్ రెడ్డిని. అంటే ఆయనకు అన్ని పార్టీలో పరిచయాలు ఉన్నాయి. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం కానీ మిథున్ రెడ్డితో పెట్టుకోవడం కానీ ఆశామాషిగా కాదని. ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు సైతం ఆయన పార్లమెంట్లో ఏమన్నాడు మనం చూసా, ఏ నువ్వు కూర్చో నువ్వేం చెప్పేది అన్నాడు. అంటే అంత మదం ఉండేది, అంత దాన్ని అంటారు చూడు పంది బలిస్తే ఏనుగు కాదురా అని. ఆ విధంగా ఈయన వాపును చూసి బలుపు అనుకునేవాడు. కానీ చట్టం దృష్టిలో అందరూ సమానమే, చట్టం దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి కోర్టు వారు తగు నిర్ణయం తీసుకుంటారు, వీళ్ళ బెయిల్ అంటూ ఇవ్వరు. ఎందుకంటే ఇప్పుడు ఆయన కనుక వదిలితే బయటకు వచ్చి వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళని లేకుంటే ఎంతో మందిని ఎవరైతే చిన్న చేపలు ఉంటారో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. మనం chevireddy bhaskar reddy విషయం చూసాం, అక్కడ కలకత్తాకు ఒకరిని పంపించాడు బయటకు వెళ్ళిపోరా అని చెప్పి. ఆల్రెడీ ఇరవై మందిని విదేశాలకు ట్రాన్స్ఫర్ బయటకు పంపించేస్తున్నాడు. ఇతను ఇదే వెంకటేష్ నాయుడు ఇక్కడ కలకత్తాలో పట్టుబడినాడు కదండి, ఏదో ఆయన పైన లుకౌట్ నోటీసుల వల్ల. అంటే సిటీ యొక్క విచారణ అంత డెప్త్ ఉంది, ఆషామాషిగా ఎవరు తప్పించుకోలేరు. అదండి.
సో ఇదని చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ అధికారం అడ్డు పెట్టుకొని ఈ స్కామ్ ఇచ్చలు విడిగా వాడుకోవడం, తర్వాత లగ్జరీ లైఫ్కి బతికారు. ఇక అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కరు జైలుకి వెళ్తున్నారు. ఇక ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.